ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మాచార్య గారి ఆత్మకథ మూడవ అధ్యాయం గురుదేవుల మార్గదర్శనం, అందులోని రెండవ భాగం నిర్ణీత కార్యక్రమముల నిర్వహణ. గురుదేవులు తమ ప్రథమ సాక్షాత్కార సమయములో మూడు కార్యక్రమాలు చేపట్టమన్నారు. ఒకటి, అఖండ దీప సమ్ముఖములో ఇరవై నాలుగు సంవత్సరముల పాటు ఇరవై నాలుగు గాయత్రి మహామంత్ర పురశ్చరణలు పూర్తి చేయడం. రెండు, ఆధునిక మానవాళిలో పాతుకుపోయిన దుష్ట స్వార్థపూరిత మనోభావాల నిర్మూలమునకు తగిన సాహిత్య సృజనము. దీనికి మొదట అత్యంత ఏకాగ్రతతో కూడిన స్వాధ్యాయం అవసరము. అంతేకాక నా భవిష్యత్ కార్యక్రమములను దృష్టిలో ఉంచుకొని సమాజములోని సమకాలీనులతో మంచి సంబంధములు ఏర్పరచుకొనవలసి ఉన్నది. దీని వలన సంఘటనాత్మక శక్తి పెరుగుతుంది. మూడు, స్వతంత్ర సంగ్రామములో ఒక స్వయం సేవకునిగా పనిచేయుట. శ్రీరామ్ శర్మాచార్య గారికి వాళ్ళ గురుదేవులు అప్పచెప్పిన మూడు పనులు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అఖండ దీపం వెలిగించమని చెప్పారు. అఖండ దీపం సమక్షంలో కూర్చొని ఇరవై నాలుగు సంవత్సరాల పాటు ఇరవై నాలుగు గాయత్రి మహామంత్ర పురస్చరణలు పూర్తి చేయమన్నారు. అదేవిధంగా ఇప్పటి మనుషులలో స్వార్థము, దుష్టభావనలు ఇలాంటివన్నీ పేరుకుపోయి ఉన్నాయి కాబట్టి వాటిని నిర్మూలించాలి. దానికి మంచి సాహిత్యం అనేది అవసరమవుతుంది. అంటే మంచి విషయాలను విన్నప్పుడు, చదివినప్పుడు ఏమవుతుందంటే కాస్తో కూస్తో ఆలోచనలలో మార్పు అనేది వస్తుంది. కాబట్టి అలాంటి రచనలు నువ్వు చేయవలసి ఉంది అని చెప్పారు. అయితే ఏదైనా రాయాలి అంటే ముందు చదవడము, వినడము అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాయాలి అంటే గురువుగారు స్వాధ్యాయం అనేది తప్పనిసరిగా చేయాలి అంటున్నారు. కాబట్టి ప్రతిరోజు జపం చేయడము, స్వాధ్యాయం చేయడము, అలాగే మనుషులతోటి సమైక్య భావంగా ఉండి అప్పుడు ఉన్న గొప్పవాళ్ళు కానివ్వండి, మంచివాళ్ళు కానివ్వండి, ఇలాంటి వాళ్ళతో కలిసిమెలిసి ఉండి ఒక సంఘటనాత్మక శక్తిలాగా ఉంటూ సమాజ సేవ కోసం పనిచేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరితో కలిసిమెలిసి ఉండమని చెప్పారు. ఇక మూడవది, అప్పుడు బ్రిటిష్ కాలంలో అంటే వాళ్ళ పరిపాలనలో భారతదేశం మగ్గుతూ ఉంది, బానిస సంఖ్యలలో ఉంది. కాబట్టి స్వతంత్ర సంగ్రామంలో ఒక స్వయం సేవకునిగా నువ్వు పని చేయాలి అనేది కూడా చెప్పారు.
కార్యక్రమాలు అన్నీ పరస్పర విరుద్ధములే. ఒకదానికి వేరొకదానికి పొంతన కుదుర్చుట కష్టము. కానీ నా సాధనకు స్వాధ్యాయమునకు అడ్డు రాలేదు. ఈ ఇరవై నాలుగు సంవత్సరముల కాలములోనే వాటంతట అవే సహజముగా నాకు ఆశ్చర్యం కలిగించే విధంగా పూర్తి అయినవి. ఇలా సక్రమంగా అన్ని కార్యక్రమాలు పూర్తి కావడానికి కారణం మొదటి నుండి నాకు మార్గదర్శకులైన గురుదేవుల ఆశ్చర్యకరమైన లీలయే. శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఏం చెప్తున్నారంటే, ఈ ఇరవై నాలుగు సంవత్సరాల కాలం ఏదైతే ఉందో ఇందులో గురువుగారు చెప్పినవన్నీ చేసుకుంటూ, అదేవిధంగా స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొంటూ, స్వాధ్యాయం చేస్తూ, ఇవన్నీ చేస్తూ కూడా నేను గురువుగారు చెప్పిన జపం కానివ్వండి, మొత్తం విధులన్నింటినీ కూడా తూచా తప్పకుండా పాటించగలిగాను. ఇదంతా కూడా గురుదేవుల లీల అని చెప్తున్నారు. లేదంటే ఒక మనిషి ఇన్ని పనులను ఆ ఆ సమయంలో చేయడము, పూర్తి చేయడము అనేది చాలా కష్టతరమైన విషయము. కాబట్టి గురుదేవుల లీల కాబట్టే నేను ఇవన్నీ పూర్తి చేయగలిగాను అని చెప్తున్నారు. మహాపురశ్చరణ కార్యక్రమము నిర్విఘ్నముగా కొనసాగుతూ ఉండేది. గురుదేవుల ఆదేశానుసారము ఏ రోజున సాధన మొదలుపెట్టినానో ఆ రోజుననే ఆవునేతి అఖండ దీపాన్ని స్థాపించాను. దీని బాధ్యత నా భార్య తీసుకున్నది. ఆమెను నేను కూడా మాతాజీ అని సంబోధిస్తాను. పసివాడిని చూచుకునేంత జాగ్రత్తగా అఖండ దీపాన్ని చూసుకొనవలసి వచ్చింది. ఏమాత్రము అజాగ్రత్తగా ఉన్నా అది ఆరిపోయే ప్రమాదం ఉన్నది. ఏ రకమైన వ్యవధానము కలుగకుండా ఇన్నాళ్ళు అఖండంగా వెలుగుతూనే ఉంది. దాని కాంతిలో కూర్చొని సాధన ఆరంభించినచో మనస్సులో వాటంతట అవే దివ్య భావాలు స్ఫురించడం జరిగేది. ఏ సమస్య అయినా సామాన్య బుద్ధితో పరిష్కరించబడనప్పుడు ఈ అఖండ జ్యోతి ప్రకాశ కిరణములు అతి సులభంగా దానిని పరిష్కరించడం జరిగేది. పురశ్చరణ కాలములో నేను పాటించే విధి విధానము రోజు అరవై ఆరు మాలల జపము, గాయత్రీమాత చిత్రము వద్ద ధూప దీప నైవేద్య అక్షత పుష్ప జలములతో పూజనము, జపముతో పాటు ఉదయిస్తున్న సవితృ దేవతా ధ్యానము, జప అనంతరము సూర్య అర్ఘ్య ప్రదానము, గాయత్రీ మంత్రముతో ఏ విధమైన బీజ మంత్రమును కలిపే తాంత్రిక విధానమును అవలంబించలేదు. గాయత్రీమాత పటము మీద అనంతమైన శ్రద్ధ, ఆమె సాక్షాత్తు నా ముందు కూర్చున్నట్లే ఉండేది. అప్పుడప్పుడు కంటి నుండి ప్రేమాశ్రువులు వర్షించుచుండేవి. మనస్సు నిలబడకపోవుట అనేది ఎప్పుడూ జరిగేది కాదు.
అనుకున్న కాలము పూర్తి అయినదని గడియారపు అలారం వల్లనే తెలిసేది. లేకపోతే ఆసనం ఆసనము నుండి లేవాలని అనిపించేది కాదు. ఉపాసనా క్రమమునకు ఒకరోజు కూడా విఘ్నము రాలేదు. గురువుగారు ఇక్కడ ఆ అఖండ జ్యోతి గొప్పతనం గురించి చెప్తూ ఉన్నారు. సామాన్యమైన బుద్ధితో ఏదైనా ఒక సమస్యను నేను పరిష్కరించలేనప్పుడు ఈ అఖండ జ్యోతి ప్రకాశ కిరణాలు ఏవైతే ఉన్నాయో అవే ఆ సమస్యను పరిష్కరించడం జరిగేది అని చెప్తూ ఉన్నారు. అంటే ఆ అఖండ జ్యోతి సమక్షంలో కూర్చొని జపం చేస్తున్నప్పుడు సాక్షాత్తు గాయత్రి మాత ఎదురుగానే ఉన్నట్లుగా అనిపించేది. ఆ సాధనలో నుంచి లేవాలనిపించేది కూడా కాదు. కేవలము గడియారంలో అలారం మోగినప్పుడు మాత్రమే ఇక టైం అయింది అన్నట్లుగా లేసేవాడిని అని. ఎందుకంటే ఆ తర్వాత ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలానే ఉన్నాయి కదా గురువుగారికి. కాబట్టి ఆ ఆసనం నుండి లేవాలనిపించకపోయినా కూడా లేసేవాడిని అన్నట్లుగా చెప్తున్నారన్నమాట. ఏ రోజు కూడా గురువుగారు చేసే ఉపాసనలో ఎలాంటి విఘ్నము రాలేదు, ఎక్కడ ఆగలేదు అని కూడా చెప్తున్నారు. ఇదే అధ్యయనానికి కూడా వర్తింపచేశాను. దీని కొరకు వేరుగా కాలం కేటాయించవలసిన అవసరం రాలేదు. కాంగ్రెస్ కార్యక్రమాలలో చాలా దూరము నడిచి వెళ్ళవలసి వచ్చేది. కార్యక్రమాల సమయంలో కానీ లేక పరామర్శ కాలములో కానీ చదువును ఆపేవాణ్ణి. సాధారణంగా గంటకు నలభై పేజీలు చదివేవాణ్ణి. మామూలుగా ప్రతిరోజు రెండు గంటలు చదువుటకు వీలయ్యేది. ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ కాలం వీలయ్యేది. ఈ విధంగా రెండు గంటల్లో ఎనభై పేజీలు, నెలకు రెండు వేల నాలుగు వందల పేజీలు, సంవత్సరంలో ఇరవై తొమ్మిది వేల పేజీలు. ఈ విధంగా అరవై సంవత్సరములలో నేను అభిరుచికి అనుగుణంగా ఉండే లక్షా డెబ్భై ఐదు వేల పేజీలు చదివాను. విహంగ దృష్టిలో రోజుకు పదమూడు వేల పేజీలు చదువుట చాలా సులభంగా ఉండేది. ఈ విధముగా అరవై సంవత్సరములలో నాకు అవసరమనిపించే అనేక పుస్తకాలను అనేక విషయాల మీద చదివాను. మహాపురశ్చరణ పూర్ణాహుతి తరువాత చదువుటకు కాలము బాగా దొరికేది. అప్పుడు మన దేశంలోని అనేక గ్రంథాలయాలకు వెళ్ళి లభ్యమైన అనేక అమూల్యమైన గ్రంథాలను, ఆముద్రిత ప్రతులను చదివాను. కాలక్షేపం కోసం ఒక పేజీ కూడా చదవలేదు. ఏది చదివినా ఆ విషయంలో ప్రావీణ్యత పొందాలనే తపనతో చదివేవాడిని. అందువలన చదివిన ప్రతి విషయమూ గుర్తుండేది. ఒక వ్యాసము వ్రాయాలన్నా, చర్చలలో పాల్గొన పాల్గొన్నా చదివిన విషయం తేలికగా గుర్తుకు వచ్చేది. అనేకులు నన్ను మూర్తీభవించిన విజ్ఞాన సర్వస్వం అని అనేవారు.
అఖండ జ్యోతిలో నేను వ్రాసిన వ్యాసములను చూసి అనేకులు ఒక వ్యాసం వ్రాయుటకు ఎన్ని పుస్తకముల నుండి సమాచారం సేకరించవలసి వచ్చేదో అని ఆశ్చర్యపోయేవారు. ఇదే యుగ నిర్మాణ యోజన యుగశక్తి పత్రికలకు కూడా వర్తిస్తుంది. కానీ ఇందులో ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. నేను ఏమి చదివినా పనికి వచ్చేది మాత్రమే మనస్ఫూర్తిగా చదివేవాణ్ణి. అందువల్ల సమయం సందర్భం వచ్చినప్పుడు వాటంతట అవే గుర్తుకు వచ్చేవి. పూర్తి తన్మయత్వంతో చదివినచో ప్రతి ఒక్కరూ దానిని సాధించగలరు. ఇక్కడ గురువుగారు స్వాధ్యాయం అనేది ఎలా చేయాలో చెప్తున్నారు. అంటే కాలక్షేపం కోసం చదవద్దు, చదివిన ప్రతిదీ జ్ఞాన సముపార్జన కోసం అన్నట్లుగా ఒక తపనతో కొత్త విషయాన్ని తెలుసుకోవాలి అనే ఒక జిజ్ఞాస కోరికతో చదవాలి అని. అలా చదవడం వలన ఏది మర్చిపోయేవాడిని కాదు అని చెప్తున్నారు. ఎప్పుడు ఆ సందర్భానికి తగినట్లుగా ఏది అవసరం వచ్చినా చదివిన దానిలో నుంచి గుర్తుకు వచ్చేది వెంటనే దాన్ని కోట్ చేస్తూ రాయడం కానీ, ప్రసంగాలు చెప్పేటప్పుడు కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేవి. ఎందుకంటే శ్రద్ధగా చదవడమే దానికి కారణం అని చెప్తున్నారు. యుగ నిర్మాణ యోజన, యుగశక్తి పత్రికలకు కూడా రాసినవన్నీ కూడా ఇలాగా నేను చదివిన జ్ఞానమే అని చెప్తున్నారనమాట. అంటే గురువుగారు సొంతంగా చెప్పాలనుకున్న విషయాలు, దానికి ఉదాహరణలుగా గురువుగారు చదివిన విషయాలు, ఇవన్నిటిని కూడా జోడిస్తూ చెప్పడం వలన చదివే వాళ్ళకి బాగా అర్థమయ్యేది. చదవాలనే శ్రద్ధ అనేది మనలో ఉండాలే కానీ టైం లేదు అనే మాట ఉండదు. ఎలా అయినా సరే సమయాన్ని వీలు చేసుకోవచ్చు అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. అంటే నేను అంత బిజీగా ఉండే ఆ టైంలోనే, అంటే స్వాతంత్ర సమరయోధం కాలంలో ప్రయాణాలు అవి చేస్తున్నప్పుడు ఆ ప్రయాణ కాలంలో చదివేవాడిని. ఎప్పుడు టైం దొరికినా చదువుతూ ఉండేవాడిని. కేవలము ఆ కార్యక్రమం జరిగేటప్పుడు లేకపోతే పరామర్శ కాలం అన్నాడు, అంటే ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోవడం, సంభాషించుకోవడము, పరిచయాలు ఏర్పరచుకోవడము, ఇలాంటి కాలంలో ఆ టైంలో మాత్రమే నేను చదివేవాడిని కాదు. ఆ చదవ చదవడం ఆపేవాడిని ఆ టైంలో మాత్రమే అన్నట్లు ఇక్కడ చెప్పారు. దీనిని బట్టి అంత బిజీగా ఉన్న గురుదేవులే అంత సాహిత్యాన్ని చదివినప్పుడు మనం దాన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. దానికోసమే గురువుగారు ఆత్మకథలో ఈ విషయాలన్నీ కూడా మనకు తెలియజేస్తూ వస్తున్నారు. అందుకే ఇక్కడ అన్నారు, పూర్తి తన్మయత్వంతో చదివినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా దీనిని సాధిస్తారు, ఆ జ్ఞానాన్ని సముపార్జించడం అనేది అనేది చెప్తున్నారు. నా జన్మభూమి అయిన పల్లెటూరిలో ప్రాథమిక పాఠశాల మాత్రమే ఉండేది. అందువలన స్కూలు విద్యా ప్రమాణాలతో పోల్చి చూస్తే అంతే చదివాను. సంస్కృతం మా వంశంలోనే కలిసిమెలిసిపోయింది. నాన్నగారు సంస్కృతంలో అసాధారణ విద్వత్తులు కలవారు.
మా అన్నదమ్ములు కూడా తరతరాల నుంచి పురాణ కథాకాలక్షేపం, పౌరోహిత్యం చేయడం వలన వాటి వివరాలు కూడా తెలిసినవి. అందువలన స్వయంగా డిగ్రీలు లేకపోయినా నేను సంస్కృతంలోనూ హిందీలోనూ ఆచార్య పరీక్షలకు వెళ్ళే వాళ్లకు పాఠాలు చెప్పేవాడిని. అయితే గురువుగారు చెప్పేదాన్ని బట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కేవలం డిగ్రీలు అనేవి చేతిలో ఉంటే సరిపోదు, విద్య అనేది ఉండాలి, విద్యకు సంబంధించిన జ్ఞానం అనేది ఉండాలి. కాబట్టి ఇక్కడ గురువుగారు అంటున్నారు, సంస్కృతము హిందీ భాషల్లో ఆచార్య పరీక్షలకు వెళ్ళే వాళ్ళకి గురువుగారు పాఠాలు చెప్పేవారంట. మనం ఇప్పటి కాలంలో డిగ్రీలు, ర్యాంకులు, మార్కులు ఈ గొడవలో పడిపోయి చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు అసలైన విద్య, జ్ఞానం అనేది లభిస్తుందా లేదా అనేది కూడా పట్టించుకోకుండా కేవలం విద్యకు కొలమానం ఆ మార్కులు, ర్యాంకులు అన్నట్లుగా చూస్తున్నారు. కాబట్టి అసలైన జ్ఞానం, అసలైన విద్య అనేది మనకు మనసులో ఉంటే, మనం తెలుసుకొని ఉంటే మన బుద్ధి మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. దానికోసమే విద్య అవసరం. ఇక్కడ ఇంకా గురువుగారు ఏం చెప్తున్నారంటే, ఇతర భాషలు నేర్చుకునే విధానం ఇంకా ఆశ్చర్యం కలిగిస్తుంది. జైలులో ఉన్నప్పుడే మెత్తని రాళ్లతో గోడ మీద ఇంగ్లీషు రాయడం మొదలుపెట్టాను. అలాగే లీడరు అనే ఆంగ్ల వార్తాపత్రిక జైలులో దొరికితే దానిని మెల్లగా ఇతర ఖైదీల సాయంతో చదువుట నేర్చుకున్నాను. ఈ విధముగా ఒక సంవత్సరములో జైలు నుండి విడుదలయ్యేసరికి కావలసిన ఆంగ్ల జ్ఞానము వచ్చినది. మిత్రులతో చర్చించుకొనుట వల్ల జైలుకు వెళ్ళినప్పుడల్లా నా ఆంగ్ల పద పరిజ్ఞానము చాలా ఎక్కువైనది. అప్పుడే వ్యాకరణము కూడా నేర్చుకున్నాను, గ్రామర్ అన్నమాట. దీనికి బదులు వాళ్లకు సంస్కృతము, హిందీ నేర్పినాను. అదేవిధంగా నడుస్తూ నడుస్తూ అన్ని భాషలు నేర్చాను. గాయత్రి బుద్ధిప్రదాయిని అంటారు. ఇతరులకు ఆ లాభం వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రము ఈ లాభాన్ని ప్రత్యక్షంగా చూశాను. అఖండ జ్యోతిలో వాడిన సంస్కృతం కలిసిన హిందీ భాష అనేక మంది హిందీ ఆచార్యులకు మార్గం చూపింది. ఇదంతా ఆ మహాప్రజ్ఞ యొక్క ఆశీర్వాదమే. శ్రీరామ్ శర్మ ఆచార్య గారు స్వాతంత్ర సమరయోధంలో పాల్గొనే సమయంలో అనేకసార్లు జైలుకు కూడా వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. అయితే ఆ జైలుకు వెళ్ళడం, జైల్లో ఉండే వాళ్ళని కలవడము, దాన్ని కూడా ఒక మంచికే వినియోగించుకున్నాడు. అంటే ఇంగ్లీష్ భాష రాయడము, మాట్లాడడము, ఇవన్నీ నేర్చుకోవడం. ఇంకా ఆ జైలులో ఉన్న దేశభక్తులు ఎవరైతే ఉంటారో భారతదేశానికి సంబంధించి పోరాడుతూ జైలుకు వెళ్ళిన వాళ్ళు, అలాంటి వాళ్ళతో కలిసిమెలిసి చర్చలు జరపడము, ఇవన్నీ కూడా ఆ జైలులో ఉన్నప్పుడే జరిగేవి.
గాయత్రి బుద్ధి ప్రదాయిని కాబట్టి నేను చేసే ఆ జపం ఏదైతే ఉందో అదే నాకు ఈజీగా అన్ని భాషలు నేర్చుకునే విధంగా సహ సహాయకారిగా ఉంది అని, అంటే ఆ వరాన్ని నేను పొందాను, ఆ లాభాన్ని నేను చూశాను అని ఇక్కడ గురువుగారు చెప్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఆ జప సాధన అనేది ఆధ్యాత్మికంగా మాత్రమే కాక భౌతికంగా కూడా మనకు కావలసిన మంచి విషయాలను మనం గ్రాస్పింగ్ చేసే పవర్ని మనకి ఎలా ఇస్తుంది అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకుంటాము, తెలుసుకోవాలి. గురుదేవులు చెప్పిన మూడవ పని కాంగ్రెస్లో పనిచేయుట. దీని వలన అనేక మంది ప్రతిభా సంపన్నులతో సంబంధాలు ఏర్పడినవి. ఎల్లప్పుడూ నేను క్రమశిక్షణతో కూడిన వినమ్ర స్వయం సేవకునిగానే ఉంటూ ఉండేవాడిని. అందువలన పెద్ద పెద్ద నాయకులు వచ్చినప్పుడు వారి సేవకు నన్నే వినియోగించేవారు. నా వయస్సు కూడా చాలా తక్కువే అగుట వలన అనేక లాభాలు కలిగాయి. సబర్మతి ఆశ్రమం వద్ద గాంధీ గారితోనూ, పవనార్ ఆశ్రమంలో వినోబా భావే గారితోనూ ఉండే భాగ్యం కలిగింది. అనేకులు వారి దగ్గరకు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తారు. నేను వాళ్ళ సంబంధం వలన అనేక విషయాలు తెలుసుకోగలిగాను. ఆ స్మృతులన్నీ ఇచ్చట వ్రాయుట అప్రస్తుతం. కానీ కొన్ని సంఘటనలు నా భవిష్యత్ కార్యక్రమాలకు చాలా సహాయం చేశాయి. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఎప్పుడూ క్రమశిక్షణతో ఉండడం, అలాగే వినమ్రంగా ఉండడం, ఈ రెండు లక్షణాల వలన ఆయన స్వయం సేవకుడుగా స్వాతంత్ర సమరంలో పనిచేసేటప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు అంటే గాంధీజీ, వినోబా భావే లాంటి వాళ్ళు కూడా గురువుగారిని దగ్గర పెట్టుకోవడము, దగ్గరకు తీసుకోవడము, వాళ్ళకి సంబంధించిన ఏవైనా పనులు ఉంటే అవన్నీ చేయించుకోవడము ఇలా జరిగేది. అదే గురువుగారు అంటున్నారు, వయసు చిన్నది కావడము, అలా అదేవిధంగా నేను క్రమశిక్షణతో ఉండడం వలన ప్రతిభా సంపన్నులతో నాకు సంబంధాలు ఏర్పడ్డాయి అని. అవి నా భవిష్యత్ కార్యక్రమాలకు కూడా చాలా సహాయం చేశాయి అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. అవి పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో కలకత్తాలో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలు జరుగుతున్న రోజులు. ఆ రోజులలో కాంగ్రెస్ సంస్థ నిషేధించబడినది. సమావేశాలకు వెళ్ళిన వారంతా పట్టుబడ్డారు. కొన్ని చోట్ల కాల్పులు జరిగినవి. బరద్వాన్ స్టేషన్లో అరెస్టు చేసి అసాన్సోల్స్ జైలుకి పంపించారు. ఆ పట్టుబడిన వారిలో నేను, ఆగ్రా జిల్లాకు సంబంధించిన ముగ్గురు కార్యకర్తలు ఉన్నాము. మాతో పాటు అరెస్టైన వారిలో శ్రీ మదన్ మోహన్ మాలవ్య గారు, స్వరూపారాణి నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ తల్లి అన్నమాట, దేవదాస్ గాంధీ, గాంధీజీ కుమారుడు, రఫీ అహ్మద్ కిడ్వాయ్, చంద్రభాను గుప్తా, కన్నయ్యలాల్ ఖాదీవాలా, జగన్ ప్రసాద్ రావత్ మొదలగు విశిష్ట కాంగ్రెస్ కార్యకర్తలున్నారు.
మాలవ్యాజీ, స్వరూపరాణి మమ్ములను సొంత పిల్లల వలె చూసుకునేవారు. జైలులో ఉన్నన్నాళ్ళు మదన్ మోహన్ మాలవ్య గారు ప్రతిరోజు సాయంత్రం మమ్ములను ఉద్దేశించి ప్రసంగించేవారు. ఆ రోజు ప్రసంగములో కాంగ్రెస్ అందరిది అనే భావనను పటిష్టం చేయుట కొరకు ప్రతి పురుషుడు రోజుకి ఒక కాని, ప్రతి స్త్రీ ఒక పిడికెడు బియ్యం ఇవ్వాలి అని సూచించారు. ఈ విధముగా కాంగ్రెస్ ఆర్థికంగా బలము పుంజుకొనుటయే కాక ఈ సంస్థ మనదే అనిపించును. ఈ ఆధారంగానే ఋషులు పెద్ద పెద్ద గురుకులములు నడిపేవారు. గురుదేవులు నా భవిష్యత్ కార్యక్రమాల గురించి సూచనప్రాయంగా ఒక పెద్ద సంస్థను స్థాపించవలసి ఉంటుంది అన్నారు. అప్పటి నుండి దానికి కావలసిన ధనం ఎలా వస్తుందా అని మదనపడేవాడిని. ఈ జైలు యాత్రలో దానికి కావలసిన సూత్రం లభించినది. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి వాళ్ళ గురుదేవులు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక సమాధానం లేదా ఒక భరోసాగా ఇక్కడ జైల్లో జరిగిన సంఘటనలు అనేవి గురువుగారిని ప్రభావితం చేశాయి అన్నట్లు ఇక్కడ చెప్తున్నారన్నమాట. అంటే మదన్ మోహన్ మాలవ్య గారు అందరినీ కూర్చోబెట్టి ప్రసంగం చేసేటప్పుడు ఈ కాంగ్రెస్ అందరిది అంటే ఆ రోజుల్లో స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా కలిసి ఒక కూటమిలాగా ఏర్పడినది అన్నమాట. ఇది అందరిది అని ఒక భావన కలగడానికి ప్రతి ఒక్కరూ ఒక కాని అంటే ఆ రోజుల్లో డబ్బులు అన్నమాట, కాని, దమ్మిడి, అణ ఇలా అంటారు కదా. కాబట్టి అక్కడ మదన్ మోహన్ మాలవ్య గారు ఏం చెప్పారంటే ఒక కాని, ఒక పిడికెడు బియ్యము, ఇవి ఈ సంస్థ కోసం అందరూ తీసిపెట్టండి అని చెప్పాడు. అప్పుడు ఇందులో అంటే ఈ సంస్థలో మనది కూడా ఒక భాగం ఉంది అనే ప్రతి ఒక్కరికి సొంత భావన అనేది ఆ సంస్థ పట్ల ఏర్పడుతుంది. ఇది శ్రీరామ్ శర్మ ఆచార్య గారిని బాగా ఆకట్టుకుంది. ఎందుకంటే శ్రీరామ్ శర్మ ఆచార్య గారికి వాళ్ళ గురువు గారు చెప్పారు, భవిష్యత్ కార్యక్రమాల కోసం నువ్వు చాలా ఒక పెద్ద సంస్థను ఏర్పాటు చేయవలసి ఉంది అని. అయితే గురువుగారు ఎప్పుడు మదన పడుతూ ఉండేవారు అన్నమాట. చెప్తూ ఉన్నారు ఇక్కడ, నేను ఎలా ఒక సంస్థను స్థాపించగలను, దానిని ఎలా నడపగలను, ఎందుకంటే గురువుగారి ఆర్థిక స్తోమతను బట్టి ఈ ఆలోచన ఉండేది. ఎప్పుడైతే మదన్ మోహన్ మాలవ్య గారు ఈ ప్రతిపాదన చేశారో జైల్లో, అప్పుడు గురువుగారికి ఒక ఆలోచన వచ్చింది. మా గురువుగారు ఏదైతే సంస్థను స్థాపించమని నాకు చెప్పారో దానిని ఈ విధంగా నేను కూడా నడిపితే ఇది అందరిది అవుతుంది. అంటే అందరి భాగస్వామ్యంతో ఈ సంస్థ అనేది చక్కగా నడుస్తుంది, ముందుకు పోతుంది. భవిష్యత్తులో ఇది గురువుగారు చెప్పినట్లుగా యుగ పరివర్తనకు సహాయం చేసే ఒక సంస్థగా ఉంటుంది అని గురువుగారికి ఒక మంచి ఆలోచన అయితే ఇక్కడ కలిగింది దీని వలన అని చెప్తున్నారు.
విడుదల అయిన తర్వాత నేను స్వయముగా సంస్థ స్థాపించవలసి వచ్చినప్పుడు ఈ సూత్రాన్నే పాటించాను. ప్రతి సాధకుడు నిత్యము పది పైసలు లేక పిడికెడు బియ్యం ఈ సంస్థకు అంశదానముగా ఇవ్వాలి అని నిర్ణయించాను. ఈ విధముగా ఇప్పటికీ కొన్ని కోట్ల రూపాయల వ్యయముతో ఆశ్రమమును ఇతర ఖర్చులను భరించగలిగాను. కాబట్టి ఇప్పటికీ కూడా గాయత్రి పరివార్ కార్యకర్తలకు కానివ్వండి, అందరికీ ఇది తెలిసిన విషయమే. ఇప్పుడు కూడా గాయత్రి పరివారు అంశదానము అనే ఒక మంచి అంశముతోటి జనాల అందరి పార్టిసిపేషన్తో అందరినీ కలుపుకొని ఈ సంస్థ ముందుకు నడుస్తూ ఉంది. మనలాంటి వాళ్ళందరినీ కూడా ముందుకు నడిపిస్తూ ఉంది. ఈ నూతన కార్యక్రమ బాధ్యత గురుదేవుల ఆదేశానుసారం తీసుకున్నప్పుడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు తీసుకున్న ఖద్దరుధారణ నియమాన్ని మాత్రమే జీవితాంతం కొనసాగిస్తూ ఇతర క్రియాత్మక కాంగ్రెస్ కార్యకలాపాల నుండి స్వాతంత్రం లభించిన వెంటనే తప్పుకున్నాను. ఇక్కడ గురుగారు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇక కాంగ్రెస్లో నేను పనిచేయలేదు, తప్పుకున్నాను. కేవలం ఖద్దరు ధరించమని చెప్పింది ఒకటే జీవితాంతం కూడా పాటించాను అని చెప్తున్నారు. దీనికి బాపూజీ ఆశీర్వాదమే కాక దైవీ ఆజ్ఞ కూడా కారణము. ఇరవై సంవత్సరములు స్వాతంత్ర సంగ్రామంలో పాలు పంచుకున్నందుకు పెన్షన్ కొరకు నాకు కాగితం పంపినప్పుడు నేను వద్దు అన్నాను. ఫలితములను పొందు సమయం వచ్చినప్పుడు నేను తెర వెనుకకు తప్పుకున్న విషయం నేటికినీ జీవించి ఉన్న ఆనాటి ప్రముఖులు ధృవపరిచెదరు. పనిచేయడానికైతే నేను ముందున్నానే కానీ, అంటే కాంగ్రెస్ గ్రూపుగా ఏదైతే ఏర్పడి ఆ రోజు స్వాతంత్ర సమరయోధులు పాల్గొని స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత అందరికీ పెన్షన్స్ లాంటివి కూడా పెట్టారు. కాకపోతే గురువుగారు నాకు వద్దు, నేను తీసుకోను అని చెప్పారనమాట. ఫలితాన్ని ఆశించడం ఇష్టం లేదు, కేవలం పని చేయడమే ఈ కుర్రవాడికి తెలుసు అని ఆ రోజుల్లో ఉన్న ఆ స్వాతంత్ర సమరయోధులు, ఆ కాంగ్రెస్ పెద్దలు వాళ్ళందరూ కూడా ఇప్పటికీ అంటూ ఉంటారు అని శ్రీరామ్ శర్మ ఆచార్య గారు చెప్తున్నారు. కాంగ్రెస్ అనుయాయులు నన్ను శ్రీరామ మత్ లేక మత్ జీ అని పిలిచేవారు. ఆనాటి వృద్ధులకు పనికి అందరికన్నా ముందు, కీర్తికి అందరికన్నా వెనుక ఉండేవాడుగా నేను సుపరిచితుడనే. చూడండి, చాలా మంచి ఒక గోల్డెన్ వాక్యం ఇది. ఎందుకంటే సాధకులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడైనా సరే ఒక సంస్థ ముందుకు వెళ్ళాలన్నా లేదా ఇండివిజువల్గా కూడా కానివ్వండి, గురువుగారు చేసిన ఈ పని ఏదైతే ఉందో, మనకి చెప్తున్న ఈ మాట ఏదైతే ఉందో దీనిని పాటించగలిగితే ఎలాంటి ద్వేషాలు, పొరపచ్చాలు, అసూయలు ఇలాంటివి ఏమీ లేకుండా కూడా మనం ముందుకు నడవగలగ నడవగలుగుతామన్నమాట.
అది ఇక్కడ చెప్తున్నారు. పనికి నేను అందరికంటే ముందుంటాను, కానీ కీర్తికి అంటే ఆహా ఓహో అని పొగుడు పొగుడుతుంటారు చూడండి, లేదంటే కొన్ని పదవులు, ఇలాంటి వాటన్నింటికి నేను ఎప్పుడూ దూరమే అని చెప్తున్నారు. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా పనికి ముందుండడము, కీర్తికి అందరికన్నా వెనుక ఉండడము అనేది అలవాటు చేసుకున్నప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళకి అసూయ అనేది ఉండదు. కీర్తిని మనం ఆకాంక్షించినప్పుడు పనిచేసే వారిని చూసి మనకు ముచ్చటేస్తుంది, ఇంకా వాళ్ళని అభినందించాలి, వాళ్ళకి తోడ్పాటునివ్వాలి అనిపిస్తుంది. కానీ కీర్తి కోసం తపన పడ్డాము అంటే పనిచేసే వాళ్ళ పట్ల అసూయ భావం కలగవచ్చు. అంటే ఎవరికైతే వీళ్ళు చేస్తున్నారు అని ఒక కీర్తి వస్తుందో వాళ్ళని చూసి మనకి ఒక అసూయ రావడము, లేదంటే ఏదో ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ లాంటివి కలుగుతూ ఉంటాయి. దానివలన సంస్థ కానివ్వండి, ఇండివిజువల్గా కానివ్వండి, అది నష్టం వాటిల్లుతుంది. కాబట్టి కీర్తి ఎవరైనా పొందనివ్వండి, అంటే పని చేయడాన్ని బట్టి ఎవరికి ఏది రావాలో అది ఆటోమేటిక్గా వస్తుంది. కానీ మనం మాత్రం ఎలాంటి ఫలితాన్ని ఆశించకుండా పని చేయగలిగితే అదే అన్నిటికంటే గొప్ప కార్యంగా అయ్యి సక్సెస్ అనేది వస్తుంది. అంటే మనం తలపెట్టిన పని ఏదైతే ఉందో అది చక్కగా సంపూర్ణమవుతుంది. కాబట్టి ప్రతి సాధకుడు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది, పనికి ముందుండడం, కీర్తికి వెనుక ఉండడం. ఈ మూడు పనులు గురుదేవుల ఆదేశానుసారం పూర్తి తన్మయత్వంతో తత్పరతతో చేశాను. మధ్యలో రెండుసార్లు ఆరు ఆరు నెలలు హిమాలయాలలో ఉండేటట్లుగా గురుదేవులు పిలిచినారు. స్వాతంత్రం కోసం కాంగ్రెస్ పని చాలా అవసరం, అందువలన నీవు ఆరు నెలలు ఉంటే చాలు అన్నారు. గురుదేవులు ఆరు నెలల్లో ఏమి చెప్పినారో, నాచే ఏమి చేయించినారో పాఠకులకు తెలియనవసరం లేదు. అందరికీ తెలిసిన నా జీవితంలోనే లెక్కలేనన్ని సంఘటనలలో ఆ దైవశక్తి యొక్క అనంత కృపను అనేకసార్లు అనుభవించి కృతకృత్యుడనయ్యాను. ఆ సంఘటనలు జ్ఞాపకం వచ్చినప్పుడు నా హృదయం అక్షయమైన కృతజ్ఞతతోనూ నమ్రతతోనూ పొంగి పొరలును. అప్పట్లో శ్రీరామ శర్మ ఆచార్య గారి గురుదేవులు చెప్పినట్లుగానే గురుదేవులు ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నప్పుడే ఈ పనుల మధ్యలోనే మధ్యలో హిమాలయాలకు పిలవడం కూడా జరిగింది. రెండుసార్లు ఆరు ఆరు నెలలు ఉండేలాగా కూడా పిలిచారు. అంటే సంవత్సర కాలం పాటు ఉండడానికి, మళ్ళీ ఇక్కడ చేయాల్సిన పనులు వీటికి ఇబ్బంది కలగకుండా ఆరు నెలలు ఉంటే చాలు అని చెప్పారు. అయితే అక్కడ ఏం జరిగింది అనే విషయాలన్నీ కూడా మీకు తెలియాల్సిన అవసరం లేదు. నా జీవితంలో దైవశక్తి యొక్క అనంత కృప నాకు ఎలా కలిగింది, లెక్కలేనన్ని సంఘటనల ద్వారా రుజువు అవుతూనే వచ్చింది. అవి తలుచుకున్నప్పుడల్లా నా హృదయము కృతజ్ఞతతో నమ్రతతోటి పొంగి పొర్లిపోతూ ఉంటుంది అని ఇక్కడ గురువుగారు చెప్తూ ఉన్నారు.
ఎందుకంటే ఇంతకు ముందు కూడా మనం చూసాము, అసంభవము అనుకున్న ఎన్నో కష్టతరమైన క్లిష్టమైన పనులన్నీ కూడా గురువుగారు వాళ్ళ గురువుగారి దయతో నేను పూర్తి చేశాను అని చెప్పారు. కాబట్టి అలాంటి కృతజ్ఞత అనేది, ఆ నమ్రత అనేది అవి తలుచుకున్నప్పుడు నాకు కలుగుతూ ఉంటుంది అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా యుగ పరివర్తన కోసమే. ఈ దైవ కృప కానివ్వండి, గురుదేవుల కృప కానివ్వండి, అన్నీ కూడా శ్రీరామ శర్మ ఆచార్య గారు కోరుకున్నది వాళ్ళ గురుదేవులు ఆయనకు అప్పచెప్పిన కార్యాన్ని, ఆ పనిని పూర్తి చేయడానికి, సొంత విషయాలకు కాదు. గురువుగారు సాధించవలసిన అతి క్లిష్టతరమైన పనులు ఆయన జీవితంలో సాఫీగా జరగడానికి లెక్కలేనన్ని దైవ కృప అనేది అనంతంగా తాను అనుభవించాను అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. జై గురుదేవ్.